ఏ రాష్ట్రంలో అయినా, ఏ దేశంలో అయినా, ఏ సమాజంలో అయినా కానివ్వండి, అందరికీ అందుబాటులో విద్య, అందుబాటులో వైద్యం క్వాలిటీతో కనుక ఉంటే, డబ్బుతో సంబంధం లేకుండా అందరికీ ఇవన్నీ కనుక మంచిగా అందుబాటులో ఉంటే ఆ సమాజం డెఫినెట్లీ అభివృద్ధి చెందినట్లుగానే భావించాల్సి ఉంటుంది. మిగిలిన సూచీలు తర్వాత డెవలప్మెంట్ని సూచించే సూచీలు తర్వాత, ఫస్ట్ అయితే బేసిక్గా ఇవి: ఆకలి చావులు లేకపోవడం, మూడు పూట్ల తినగ తినగలిగేటట్లు కనీసం ఉండడం, మంచి విద్య, మంచి వైద్యం. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వందకు వంద మార్కులు విద్యా వైద్యానికి సంబంధించి. నాడు నేడు కింద స్కూళ్ళ రూపురేఖలే మార్చేశారు, ఆసుపత్రుల రూపురేఖలు మార్చేశారు. మా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు, మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రులు కూడా ప్రతి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోకి వచ్చే విధంగా చేస్తూ ఉన్నారు. అన్నీ ఒకవేళ ఇన్ కేస్ ఇదే కనుక ఇలాగే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కంటిన్యూ అయ్యే పరిస్థితి ఉంది అంటే దాదాపు అన్ని రూపురేఖలు కూడా మారిపోతాయి కూడా. మనం చాలాసార్లు అన్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించే వాళ్ళు ఏమన్నా అన్నారా అంటే, ఆ ఆడ స్కూల్ చూసావా, ఈరోజు ఈ స్కూల్ ఫోటో చూసావా, ఈరోజు చంద్రబాబు రాజగురు పత్రిక ఏం రాశాడో చూసావా, లక్ష సార్లు చెప్తాం. వీళ్ళకు నెత్తెందుకు పనిచేయదో నిజంగా మనకు చాలాసార్లు అర్థం కాదు. ఆంధ్రప్రదేశ్లో నలభై ఐదు వేలకు పైగా ప్రభుత్వ స్కూళ్ళు ఉన్నాయి. నలభై ఐదు వేల ప్రభుత్వ స్కూళ్ళకు ఒకేసారి అన్ని వసతులు కల్పించేసేసి ఆయన మేనిఫెస్టో ఇచ్చిన ప్రకారం ప్రతి ఇంటికి ఏదో సంక్షేమ పథకం రూపంలో డబ్బులు ఇచ్చి వాళ్ళ జీవన ప్రమాణాల మెరుగుదల కోసం ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించి ఇంకా అన్నీ ఫుల్ఫిల్ చేసేయాలంటే తీసుకొచ్చి అమెరికా బడ్జెట్ తీసుకురావాలి. ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో అందుబాటులో ఉన్నదాని ప్రకారం నలభై ఐదు వేల స్కూళ్ళను మూడు పార్ట్లుగా డివైడ్ చేసి మొదట నాడు నేడు కింద పదహైదు వేల స్కూల్ అయిపోయాయి. అన్నీ అయిపోలేదు బాబు, పదహైదు వేల స్కూల్ అయిపోయాయి. నెక్స్ట్ రెండో విడత జరుగుతుంది, ఆ తర్వాత మూడో విడత జరుగుతుంది. అదిగో అన్ని స్కూళ్ళను మార్చేసామని చెప్పి ప్రభుత్వం ప్రకటించిన తర్వాత అప్పుడు అదిగో ఈ స్కూలు, ఇది ఈ స్కూల్ అని చూపెట్టాలి. ఆ పనికి మాలిన వాళ్ళు ఏదో రాసుకుంటూ పోతుంటారు. మరి డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్ర భారతం పైన అయింది, ఏమై ఎవరైనా మార్చిరే? స్కూల్ పెచ్చులు ఊడుతుండే, సినిమా వాల్ పోస్టర్లు కనిపిస్తే మొత్తం చీలిపోతుండే, కూర్చోడానికి కింద మట్టిగానే అంటారు, అంతా గరుకు నేలంతా పోయి ఉంటాడు స్కూళ్ళల్లో. టీచర్లు కూర్చొని కూర్చో ఖాళీ రిపోయితే కింద రాయి పెట్టి దాని కింద పిల్లోళ్ళు దాన్ని దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. అంత దారుణమైన రాయాలి అంటే మొత్తం మా మేము మీ ఊర్లో ఏమంటారు అంటే మేము ఊర్లో శవలాక అంటాం. ఆ శవలాక అనేది పశువులంతా తిక్కి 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 పెడుతుంటివి.
ఇంత ఇంత చేస్తుంటివి, ఎన్ని మార్పులు జరిగాయి. తాజాగా కూడా చూడండి, ప్రముఖ సినిమా అయిన ప్రముఖ రచయిత, ఈవెన్ ప్రొడ్యూసర్ కూడా కొన్ని సినిమాలకు దర్శకత్వం కూడా వహించినట్టున్నారు. కోన వెంకట్ అని ప్రముఖ రచయిత, ఆయన పేరు అందరికీ తెలుసుగా. కోన వెంకట్ వాళ్ళ సొంత జిల్లా సొంతూరైన బాపట్లలో కర్లపాలెం, అక్కడ ఒక స్కూల్ను సందర్శించి ఆనందంతో ఫోటోలు పెట్టారు. ఆ ప్రభుత్వ స్కూల్లేనా? సరే, ప్రభుత్వ స్కూల్లేనా? అబ్బా ఎంత బాగున్నాయి, ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయి కర్లపాలెం అని ఆ స్కూల్కి వెళ్ళారు. ఆయన అబ్బురపడిపోతూ ముచ్చట పడిపోతూ అబ్బా ఎంత అద్భుతంగా ఉన్నాయని చెప్పి ఆయన ఫోటోలు పెట్టారు. ఇంకా అయిపోయా, అరే వచ్చేసాడు పెయిడ్ ప్రమోటర్ వచ్చేసాడు, అందరూ ఎదవల మాదిరి అమ్ముడుపోతారు అనుకుంటారేమో మనకు తెలియదు. అరే పెయిడ్ ప్రమోటర్ అని ఎప్పుడైనా రా దరిద్రులారా మీ బతుకు చెడ. ఆడ వెళ్ళి ఆయన ఫోటోలు దిగిండేది, వెళ్ళి ఫోటోలు దిగిండేది అది తప్పు, ఆయన ఎడిట్ చేశాడు, ఆ స్కూల్ అలా రెడీ లేదు అన్నప్పుడు అదిగో కోన వెంకట ఇక్కడ కర్లపాలెం అంట స్కూల్లో దిగాడు, ఇది కాదు ఇది ఎడిట్ చేశాడని చెప్పి అప్పుడు ఏమన్నా ఏదో ఏమంటారు పెయిడ్ ప్రమోటర్ ఇంకోటి ఇంకోటి అంటారు. ఈరోజు చంద్రబాబు రాజగురు పత్రికలో జగన్ మీ ఇంటికి దగ్గరలోనే ఒక స్కూలు, అరే బాబు నలభై ఐదు వేల పైన స్కూళ్ళు ఉన్నాయి, అన్నీ మారలే, చాలా మారే, ఆ ప్రాసెస్లో ఉంది. పాపం రెండేళ్ళు కరోనా దొబ్బేసింది, చాలా మార్చుకుంటూ వస్తున్నారు. ఇదేమో ఈ బుర్రలకు ఎక్కి సావదు, చెబితే అర్థం కాదు, చెప్పిన వల్ల పేడు ప్రమోటరే వీళ్ళ బతుకులు జడ. విద్యా వైద్యం మీద ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం కాన్సన్ట్రేట్ చేసినా నాలాంటి వాడు ఇచ్చే మద్దతు ఆ విషయాల్లో అలాగే ఉంటుంది. ఎందుకంటే విద్య యొక్క వాల్యూ తెలిసిన వాళ్ళం కాబట్టి, చదువుకోవడం వెనక ఉన్నటువంటి కష్టాలు, తల్లిదండ్రుల త్యాగాలు మొత్తం ఒళ్ళంతా ఎక్కించేసుకున్నాం కాబట్టి ఎక్కించేసుకున్నాం కాబట్టి తల్లిదండ్రుల జీవితాలంతా కూడా చదువుల కోసమే, పిల్లలు బాగుంటే చాలని ఏ విధంగా పరితపించారో కళ్ళారా చూశాం కాబట్టి విద్య విలువ తెలుసు కాబట్టి విద్యా వైద్యం మంచిగా ఉన్నప్పుడే ఏ సమాజమైనా పురోభివృద్ధి సాధిస్తుంది, ఎక్కడైనా పురోగతి ఉంటుంది. ఏ వర్గాలైనా కూడా వాళ్ళ వెనుకబడతనానికి, వాళ్ళ సామాజిక ఆర్థిక రాజకీయ వెనుకబడతనానికి సంబంధం లేకుండానే వాళ్ళు ఎదగాలి అంటే విద్య కావాలి. ఈ ఎదవాళ్ళకి అర్థం కాదు. పెడుతున్నారు, ఆ ఆడ సరిగ్గా టీచర్ ఆడ చెబుతున్నాడు, ఈడ టీచర్లు ఏమైనా చెబుతారు రా బాబు. డెబ్బై ఏడేళ్ళ నుంచి మారలే, ఐదేళ్లలోనే మార్చి పడేస్తాడు. మా మారవడానికి స్టెప్స్ అయితే వేసాడు కదా, ఎక్కడానికి అయితే స్టెప్స్ వేసాడు కదా, ఒక పార్ట్ వరకు కంప్లీట్ అయిపోయాయి, నెక్స్ట్ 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 పోతూ ఉంటారు. నేను చాలాసార్లు చెప్పాను, స్కూళ్ళు విద్యా వైద్యం మీద ఆయన దృష్టి పెట్టిండేది ఏ రాజకీయానికి సంబంధం లే. వాటిని ప్రే విద్యా వైద్యాన్ని ప్రేమించి ఎవరైనా జగన్మోహన్ గారి సర్కార్ని అప్రిషియేట్ చేస్తారు, కోన వెంకట్ గారి లాగా.